తెలంగాణ విద్యుత్ సంస్థలో 20,000 మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులందరినీ కూడా గత ప్రభుత్వం మోసం చేసింది. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినట్లయితే మీ ఆర్టిజన్స్ అందరినీ కూడా కన్వర్షన్ పేరుతో రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి అప్పట్లో పాదయాత్ర చేసినటువంటి డీసీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అప్పట్లో చెప్పారు. అనుకున్నట్లుగానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. భట్టి విక్రమార్క గారు డీసీఎంతో పాటు విద్యుత్ శాఖ మంత్రి కూడా అయ్యారు. కాబట్టి సంవత్సర కాలం చూసాము, ఈ ప్రభుత్వం మమ్మల్ని పిలిచి చర్చిస్తుంది, మా సమస్య పరిష్కారం చేస్తుందని ఎదురు చూసాం. కానీ ఏ రకంగా కూడా ఈ ఆర్టిజన్స్ కన్వర్షన్ చేయడానికి ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు ఇప్పటి వరకు. అందుకోసమనే ఈ నెల 3వ తారీఖు నుంచి రేపు 12వ తారీఖు వరకు కూడా ప్రతి ఉమ్మడి జిల్లాల ప్రాతిపదిక మీద ఇట్లాంటి సభలు పెట్టాము. అనేక మంది వేలాది మంది కార్మికులు వచ్చి పాల్గొన్నారు. ఈ నెల 20వ తేదీన సామూహిక మెమోరాండం ఇవ్వడం కోసం ట్రాన్స్కో సీఎండీ గారికి 20,000 మంది ఆర్టిజన్స్ చలో విద్యుత్ సౌధ పేరు మీద హైదరాబాద్కు చేరుకుంటా ఉన్నాము. ఆ రోజుని ట్రాన్స్కో సీఎండీ గారికి వినతి పత్రం ఇస్తాము. ఇచ్చిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఉన్న మా సమస్య పరిష్కారం చేయడానికి సిద్ధంగా లేకపోతే వచ్చేది సమ్మర్లో కరెంట్ ఎంత ప్రాముఖ్యత కలిగింది ఉంటుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి రాబోయే సమ్మర్లో ఈ ప్రభుత్వానికి సరైనటువంటి విధంగా తెలిసొచ్చేటట్లు, ఆర్టిజన్స్ యొక్క శక్తి ఏంటో తెలిసొచ్చేటట్లు మెరుపు సమ్మె చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఈ నెల 20, 22 తారీఖులు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయని సమాచారం వచ్చింది. ఈ బడ్జెట్ సమావేశాలలో ముందుగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ సమస్య మీద చర్చ జరగాలి. ఆ రకంగా ఒక తీర్మానం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్స్ అందరికీ కూడా విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేస్తున్నామని చెప్పి అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలని చెప్పి కూడా మా జాయింట్ యాక్షన్ కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో చాలా తీవ్రమైనటువంటి పోరాటాలకు వెళ్తాము. ఆ సందర్భంగా జరగబోయే పరిణామాలకు అన్నింటికీ కూడా ట్రాన్స్కో యాజమాన్యాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బాధ్యత అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.